నీ అపరంజి పాదములకు వందనాలు చెల్లిస్తున్నాం స్వామి.
యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా,
మరి యొక్క పునరుద్ధాన దినములోకి మీరు మమ్మల్ని నడిపించారు
యేసయ్యా,
స్వామి. నీవు మా ఎడల చేసినటువంటి అద్భుత కార్యములను బట్టి, మేలులను బట్టి, సహాయాన్ని బట్టి, ఉపకారాలను బట్టి మేము నీకు కృతజ్ఞతాస్తుతి స్తోత్రములు వందనములు చెల్లిస్తున్నాం.
యేసయ్యా, యేసయ్యా, స్తోత్రం. హల్లెలూయా.
సజీవుల గుంపులో ఉంచి మిమ్మల్ని స్తుతించడానికి, నిన్ను ఘనపరచడానికి మీరు ఇచ్చినటువంటి ఈ కృపా భాగ్యాన్ని బట్టి స్తోత్రం.
అవునయ్యా, సజీవులుగా ఉంచిన ఈ స్థితిలో ఉన్నామంటే, ఇంకా బ్రతికున్నామంటే నీ కృపే తండ్రి. ఆమేన్.
ఈ భాగ్యము లేనటువంటి ప్రజలు ఇంకెందరో ఉన్నారు స్వామి.
ఎందరో.
అయ్యా,
యేసయ్యా,
వారికి కూడా ఈ భాగ్యాన్ని మీరు ప్రసాదించండి
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా,
ఆమేన్.
అయ్యా తండ్రి, నీకు స్తోత్రం.
అవునయ్యా.
షేబాదేశపు రాణి ప్రభా సొలొమోనుతో చెప్తున్నారు అక్కడ, అయ్యా నీ పనివారు ధన్యులు, భాగ్యవంతులు అని ఆమె సాక్ష్యం చెప్పింది ప్రభా.
ఆమేన్.
హల్లెలూయా.
స్తోత్రం.
కృప చూపించవా నాయన. అక్కడ ఉన్నటువంటి నాయన, ఆయన అక్కడ ఉన్నటువంటిదంతా కూడా చూసి ప్రభా, అయ్యా మీరు భాగ్యవంతులని నాయన ఆమె సర్టిఫికేట్ ఇచ్చింది ప్రభా.
స్తోత్రం. అయ్యా,
అయా యేసు నీ సన్నిధిలో మేము ఉండటం భాగ్యము ప్రభా.
ఆమేన్.
అయా యేసు నీకు స్తుతులు వందనాలు చెల్లిస్తున్నాం.
హల్లెలూయా, హల్లెలూయా.
స్తోత్రాలు, వందనాలయ్యా.
ఈ భాగ్యము లేక ఇంకా ఎందరో ఎందరో నాయన నశించిపోతున్నారు ప్రభా.
హల్లెలూయా. అయ్యా, నశించిపోతున్న ఆత్మకి రక్షణ మారు మనసు దయచేయి.
నాయన వారిని కూడా నువ్వు జ్ఞాపకం చేసుకో, వారందరికీ కూడా రక్షణ దయచేయండి స్వామి.
అవునయ్యా,
దయచేయమని.
మాకు ఇచ్చినటువంటి రక్షణ వారికి కూడా అనుగ్రహించండి, కృప చూపించండి నాయన.
దయచేయి తండ్రి. అయ్యా, అయ్యా, అయ్యా,
ప్రపంచంలో ఎక్కడైతే నాయన ఆరాధన జరుగుతుందో ఈరోజు అక్కడంతా కూడా నీ సన్నిధి దయచేయండి ప్రభు.
అయ్యా, అవునయ్యా, వరల్డ్ వైడ్ గా అన్ని సంఘాల్లో
ఎక్కడ కూడా అపవాది క్రియలు, అపవాది తంత్రములు ఉండకూడదు నాయన.
అయ్యా, యేసయ్యా.
ఆయన సమస్తము నీ నామ మహిమార్థముగా జరిగించండి, నీ నామములకే మహిమ తెచ్చుకోండి యేసయ్యా.
అవునయ్యా, మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. మీ ఉపదేశం అందరూ చూడాలి తండ్రి, అందరూ చూడాలి.
నీకు స్తుతులు వందనాలు చెల్లిస్తున్నాం. ప్రత్యేకముగా నాయన మా బేతేలు సంఘంలో జరిగేటువంటి కూడికను దీవించండి.
దీవించండి.
మొదటి నిమిషం నుంచి ఆఖరి నిమిషం వరకు మీ అధ్యక్షతలు జరిగించండి. నీ నామములకే మహిమ తెచ్చుకోండి.
ఆమేన్. అవును తండ్రి.
కావలసిన వారిని యేసుక్రీస్తు నామంలో త్వరపెట్టి తీసుకురండి అయా తండ్రి.
అవునయ్యా, నూతన ఆత్మను పంపించండి.
స్థలం ఇరుకు చేయండి అయా యేసు.
ఆమేన్.
ఒక నింపుదల యేసు నామములో
దయచేయి
ఆమేన్.
అనుగ్రహించండి అయా.
తండ్రి,
ఈ ఆరాధన మొదటి నిమిషం నుంచి ఆఖరి నిమిషం వరకు మీ అధ్యక్షుల ఆరాధన జరిగించండి.
ఆఖరి మీ అధ్యక్షుడు నీ నామం
అవును తండ్రి. ఆమేన్.
నీ నామమునకి మహిమ తెచ్చుకోండి. నీ దాసు నిలవబెట్టి సంఘానికి కావాల్సిన
ఆమేన్.
బహుబలంగా వాడు.
వర్తమానం దయచేయండి
దయచేయి తండ్రి.
దాసుడు బహుబలంగా వాడబడాలి.
అయా నాయన. లుస్త్రాలో ఉన్నటువంటి అయా బలహీన పాదములు కలిగినటువంటి వాడు ప్రభువా, పౌలు బోధ నాయన, ఆ వాక్యమును పౌలు బోధ విన్నప్పుడు తండ్రి,
వాక్యము చెప్తుండగా తేరి చూచాడు.
హల్లెలూయా.
తేరు చూసినప్పుడు
అప్పుడు తన సాక్ష్యం
స్తోత్రం.
అయా తండ్రి పౌలు నాయన అది గ్రహించాడు ప్రభువా. అయా తండ్రి నాయన ఇతనికి విశ్వాసం ఉన్నది అని నాయన గ్రహించినప్పుడు నాయన లుస్త్రాలో ఆ వ్యక్తి స్వస్థపడ్డాడు నాయన, బాగుపడ్డాడు తండ్రి.
హల్లెలూయా. ఆమేన్. ఆమేన్.
ఈ సమయం ఉంది నాయన, నీ వైపు ఎవరైతే తేరి చూస్తారో వారు నువ్వు బాగు చేసే దేవుడు,
హల్లెలూయా.
ఆమేన్,
ఆమేన్.
అయ్యా వాళ్ళ హృదయాలను తెరిచే దేవుడు, వారి అంతరంగమును ఎరిగిన దేవుడు, సహాయం చేయి తండ్రి.
ఆమేన్, ఆమేన్.
వారి అవసరతలు నీకు ఎరిగిన దేవుడు తండ్రి.
హల్లెలూయా.
సహాయం చేయండి నాయన. ఎవరైతే విరిగి నలిగిన హృదయంతో నాయన నీ పాద సన్నిధికి వస్తున్నారు, వారిని నువ్వు అలక్ష్యం చేసే దేవుడవు కాదు, అలక్ష్య పెట్టే దేవుడవు కాదు అయ్యా. వారి కొరకు నువ్వు పట్టించుకునే దేవుడవు అయ్యా. సహాయం చేయి తండ్రి, కృప చూపించండి. నువ్వు మా మధ్యలో సంచారం చేయండి తండ్రి. ఇప్పుడు వచ్చిన ప్రతి బిడ్డ నిండారుగా ఆశీర్వదించండి. ఒక్కొక్కరిపై నీ హస్తం ఉంచు నాయన. ఒక్కొక్కరిని దీవించు నాయన. లుస్త్రాలో ఉన్నటువంటి ఆ వ్యక్తిని నువ్వు బాగు చేసిన దేవుడు. ఇప్పుడు వచ్చిన మమ్మల్ని అందరినీ మీరు బాగు చేయండి. మా హృదయాలను బాగు చేయండి అయా తండ్రి. మా శరీరాన్ని కూడా బాగు చేయండి. మా మనసును బాగు చేయండి అయ్యా. సమస్తము మీరు బాగు చేయండి అయ్యా. బాగు చేయుటకు శక్తిమంతుడవు నాయన. కృప చూపించండి అయా. యేసు సహాయం చేయండి అయ్యా. కృప చూపించమని ఈ ఆరాధన ఆయన దీవించి ఆశీర్వదించండి అయ్యా తండ్రి. ఒక్కొక్కరిపై నీ హస్తం ఉంచి ప్రతి ఒక్కరిని కూడా మీరు దీవించి ఆశీర్వదించి స్వస్థపరిచి ఆయన విడుదలతో బిడ్డల్ని ఇంటికి పంపించమని నాయన. ఏ బిడ్డ ఏ సమస్యతో నీ పాద సన్నిధికి వచ్చారు, వారికి ఉన్నటువంటి ప్రతి సమస్యను మీరు సమభూమిగా మీరు మార్చండి అయ్యా. ప్రతి సమస్యలోంచి విడిపించండి అయ్యా. విడుదల లేని వారికి విడుదల కలుగ చేయండి. బంధింపబడిన వారికి విడుదల ఇచ్చే దేవుడు సహాయం చేయండి. ఏ బిడ్డ ఏ బంధకాల్లో ఉన్నారు, ఆ బంధకాలన్నిటిలోంచి విడిపించండి. విడిపించదగిన శక్తివంతుడు అయ్యా. ఈ రోజు రాలేని వారికి ఇంకో తరుణం దయచేయండి. కృప చూపించమని యేసు ప్రభు పేరిట అడుగుచున్నాము తండ్రి. ఆమేన్. ఆమేన్.